Hi friends, welcome to iSmart Agri YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఈ యొక్క గీతా గోశాల అనేటువంటిది మనం చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది మన చౌటుప్పల్లో మోడల్ స్కూల్ బ్యాక్ సైడ్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ యొక్క గీతా గోశాల అనేది, ఈ గీతా గోశాల అనేది ఇప్పటికీ నేను చూస్తున్నాను ఫ్రెండ్స్, 4 ఇయర్స్ నుంచి చూస్తున్నాను. ఇది వాళ్ళు స్టార్టింగ్ వచ్చినప్పుడు 2 గిరావులు ఉండేవి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ 2 గిరావులతోనే ఇప్పుడు మనకు మొత్తం కనిపిస్తున్నటువంటి యొక్క ఆవులు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మొత్తం టోటల్ చూసినట్టయితే 16 ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే 16, అంటే చిన్న కోలాలతో కలిసి మొత్తం 16 ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ యొక్క దీంట్లో 7 మాత్రం ఆవులు ఉన్నాయి ఫ్రెండ్స్, మిగతాయి కోలాలు ఫ్రెండ్స్. మిగతాయి 7 చూసినట్టయితే కోలాలే. ఇందులో మనకు పాలు చెట్టు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే ఏంటంటే ఇందులో పాలు చెట్టు ఉన్నటివి 6 ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఇక ఈ యొక్క గీతా గోశాలలో వీళ్ళు ఈ పాలు కూడా పిన్నా కూడా ఇక్కడికే వచ్చి ఈ తీసుకుపోవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి నియర్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క ఆవుల దగ్గర నుంచి పాలు, అదేవిధంగా పెరుగుంటే పెరుగు కూడా తీసుకుపోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క ఆవులు చూడండి ఫ్రెండ్స్. ఇది ఈ ఆవు ఫ్రెండ్స్, ఇది మొన్ననే ఈనది ఫ్రెండ్స్. ఇది తక్కువనే ఇస్తుంది పాలు. ఇది కూడా ఇది 6 నెలలు అయింది ఫ్రెండ్స్. ఇది కూడా 6 నెలలు అయింది ఫ్రెండ్స్. ఇది ఈ గిరావులు స్టార్టింగ్లో ఉన్నటువంటి గిరావులు ఈ 2 ఫ్రెండ్స్. ఈ రెండింటి నుంచెలే ఇప్పుడు డెవలప్ కావడం జరిగింది ఈ యొక్క ఆవులు కానీ కోయిలావులు కానీ. ఇందులో ఏంటంటే ఒక కోయిలావు కూడా వేరే గోశాల నుంచి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఈ గీతా గోశాల అనేది చాలా బాగా ఫ్రెండ్స్. వీళ్ళు మెయింటెనెన్సే కానీ, వీళ్ళు చేసే విధానం కడగడమే కానీ, ఆవులని కడగడం కానీ చాలా బాగా చేస్తుంటారు ఫ్రెండ్స్. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి దానా కానీ, అదేవిధంగా ఈ యొక్క ఈ సంబంధించినటువంటి దానాకు సంబంధించినటువంటి ఈ యొక్క సొప్ప కానీ, అదేవిధంగా సూపర్ నాపియర్ కానీ వీళ్ళు బాగా పెంచారు ఫ్రెండ్స్. ఈ యొక్క ఈ ఆవుల కోసం ఏంటంటే ఉన్నటువంటిది ఏంటంటే పావు దగ్గర 2 ఎకరాలు ఉండి కూడా అతను చాలా మెయింటైన్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు ఫ్రెండ్స్ ఇక్కడ వీళ్ళ యొక్క మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ యొక్క ఆవుల కోసం ఇచ్చే దానా కానీ, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి వ్యక్తులు కూడా ఇది డొనేషన్ కూడా చేయడం జరుగుతుంది. వీళ్ళు ఇప్పుడు ముందు ఉన్నటువంటి కొన్ని షెడ్కు సంబంధించినటువంటి వీళ్ళ మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను చూశాను చాలా, అంటే 3-4 సంవత్సరాల నుంచి చూస్తున్నాను ఈ ఆవుల యొక్క మెయింటెనెన్స్ ఏ విధంగా మెయింటైన్ చేస్తారనేది, వీటి యొక్క దానా కానీ వీళ్ళు మెయింటైన్ చేసే విధానం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్, మీరు చూస్తున్నటువంటిది 1.5 ఎకర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ 1.5 ఎకర్లోనే వీళ్ళు మొత్తం ఈ యొక్క ఆవులకు సంబంధించినటువంటి దానా ఉన్నటువంటి కానీ, అదేవిధంగా కొన్ని చెట్లను కూడా పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. మీరు వెనక చూస్తున్నటువంటిది మొత్తం ఏంటంటే సూపర్ నాపియర్ గ్రాస్ సంబంధించినటువంటి దీని బ్యాక్ సైడ్లో ఉన్నది. ఇప్పుడు ఇది చిన్న ముందల స్టార్టింగ్లో మాత్రమే ఈ యొక్క కొబ్బరి చెట్లు, బాదం చెట్లు పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. మిగతా వెనక మొత్తం ఆవులకు సరిపడినటువంటి పశుగ్రాసం అనేది పెంచడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇలా ఇప్పుడు ఈ యొక్క ప్రదేశానికి వచ్చినట్టయితే చాలా బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ యొక్క ఆవులను చూస్తూ ఈ యొక్క మెయింటెనెన్స్ కానీ వీటిని చూస్తుంటే కూడా చాలా బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎవరైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ నియర్లో చౌటుప్పల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే ఈ యొక్క గోశాలకు రండి ఫ్రెండ్స్. మీకు ఇక్కడ మనకు కొన్ని ప్రోడక్ట్స్ కూడా ఏంటంటే ఇది పండ్లు తోముకోవడానికే కానీ, అదేవిధంగా అంటే ఇది పేడతో, ఆవు పేడతో చేసినటువంటివి ఇక్కడ లభ్యమవుతాయి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ పాలు కానీ పెరుగు కానీ కూడా ఇక్కడనే దొరుకుతాయి ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి. ఎందుకంటే ఇక్కడ వాటర్ కలిపి కానీ అట్లాంటివి మాత్రం ఏం చేయరు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.